దేవాతి దేవుడైన యేసు ప్రభువారు మా చేతిలో పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం అనేది, ఇవి దేవుని మాటలండి. ఏమి రాయబడ్డాయి అంటే, ఈ ప్రపంచం ఏమి నిర్మించబడక ముందు ఎలాగ నిర్మించబడింది రాయబడింది, ఎలాగ ఈ ప్రపంచం అంతమవుతుందో మరలా తిరిగి ఆ అంతము గురించి కూడా బైబిల్ గ్రంథంలో తిరిగి మరలా అన్నిటినీ రాసిన గ్రంథం అండి. అందుకనే ఈ బైబిల్ గ్రంథము అనేది ప్రవచనాత్మకమైన గ్రంథము. జరిగిన వాటిని రాశాడు, జరుగుతునే వాటిని రాశాడు, జరగబోతున్న వాటిని కూడా రాశాడు. ఈ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఒక మాట లాగు రాయబడింది. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 36వ వచనంలో ఏమనుందంటే, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. పిడా ఈయన ఎవరు అంటే అందరికీ ప్రభువు. ఒక మతానికి గాని, ఒక కులానికి గాని, ఒక ప్రాంతానికి గాని, ఒక దేశానికి మాత్రమే చెందినవాడు కాదు. యావత్ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఆయన దేవుడు. ఎందుకు ఆయన దేవుడు అయ్యాడో తెలుసా? ఆయన ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని నిర్మించిన వాడు, నిన్ను నన్ను కూడా సృష్టించిన వాడు దేవుడు. ఏ గ్రంథము కూడా రాయబడలేదండి మానవుడు ఎలాగ చేయబడ్డాడు అంటే. ఈ రోజు సైన్స్ ఏం చెప్తుందో తెలుసా? కోతిలో నుండి మానవుడు వచ్చాడు అంటున్నాడు. మానవుడు ఎలాగ వచ్చాడు అంటే కోతి ద్వారా మానవుడు వచ్చాడు అంటున్నాడు. నిజమా? అలాగే అనుకుంటే మొన్నటిదాకా రాజవొమ్మంగిలో ఎన్నో కోతులు ఉన్నాయండి. ఎన్ని సంవత్సరాలు మనల్ని ఏడిపించే కోతులు. ఏ కోతైనా మనిషికి అయ్యిందా? కోతి మనిషి అవ్వదండి. కోతిలో నుండి మనిషి ఏమీ రాలేదు. మానవుడు ఎలాగొచ్చాడో తెలుసా? ఏ గ్రంథాన్నైనా చదువు, ఏ గ్రంథమైనా మానవుడు ఎలాగ వచ్చాడు అనేది ఏ గ్రంథము కూడా చెప్పబడలేదు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? దేవుడి వాక్యంలో చెప్తుంది, నేల నుండి దేవుడు నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవమును ఆత్మను కలిగిన వాడు. అందుకే చూడండి, చనిపోయిన తర్వాత ముక్కులోనికి దూది పెడతారు. ఎందుకు పెడతారో తెలుసా? జీవాత్మ పోయిన తర్వాత ఊపిరి ఆడదండి. ఆ నోటికి ఆ ముక్కుకి దూది ఎందుకు పెడతారో తెలుసా? ప్రాణము పోయిందంటే, ఆత్మ పోయింది అంటే దానికి విలువ లేదు. ఇంకా ఆ ప్రాణము గాలి ఆడదు, ఆత్మ లేదు. ఇంకా ఆత్మ మానవుల్లోనికి పోయిన తర్వాత ఒక మనిషి యొక్క బ్రతికేంటో తెలుసా? ఆ శవాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి పారేస్తారు. చూడండి, మనం ఎంతో కష్టపడి కట్టుకుంటాం మనం మన ఇల్లు. కానీ మనం ప్రాణం పోయేటప్పుడు రోడ్డు మీద తీసుకొచ్చి, లేకపోతే మన ఇంటి వరండాలో తీసుకొచ్చి గడ్డేసి పారేస్తారు మనల్ని. ఎందుకో తెలుసా? మనం చనిపోతే మన విలువ ఎందుకు పనికిరాదు. మనం కట్టుకున్న ఇంట్లో కూడా మనం చావనివ్వరు.
ప్రియుడా, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మన్నైనది మరలా వెనుకటి వలనే మట్టికి చేరాలా. అందుకనే మానవుడు చనిపోయిన తర్వాత తీసుకెళ్లి కాల్చేస్తున్నారు, బూడిద చేస్తున్నారు, లేక ఆ మానవుని కప్పెడుతున్నారు. మట్టి అనేది మరలా మట్టికే చేరిపోవాలి. మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ప్రియుడా, నిన్ను నన్ను సృష్టించిన దేవుడి దగ్గరికి మన ఆత్మ వెళ్ళవలసిందే. ఆ ఆత్మ వెళ్ళాలి దేవుడి దగ్గరికంటే దేవుడు మన పుట్టించినప్పుడట యథార్థవంతులుగా పుట్టించాడు. ఏ పాపము లేని వారుగా భూమి మీదకి జన్మించాము. కానీ మనం పుట్టినది మొదలుకొని నేటి వరకు మానవుడు ఎన్నో భయంకరమైన పాపములు చేస్తున్నాడు. కర్మ పాపము మాట ద్వారా, చూపు ద్వారా, నడక ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా, హృదయాలోచన ద్వారా ఎన్ని రకాలుగా పాపములు చేస్తూ మనం ఎంత చెడిపోయామో తెలుసా? ప్రియుడా, ఇలాంటి చెడిపోయిన మానవుడు ఎలాగ స్వర్గానికి ప్రవేశించగలడు? ఎలాగ దేవుడి దగ్గరికి వెళ్ళగలడు? నువ్వు అనుకుంటున్నావు, నేను దేవుడికి రోజు పూజ చేస్తున్నానండి, నేను దేవుడికి సంవత్సరానికి ఒకసారి తీర్థయాత్రలకు వెళ్ళి నేనెంతో మరి కానుకలు ఇస్తున్నానండి. నువ్వు నీ బ్రతుకు మారలేంది, నీ పాపం సొమ్ము దేవుడికి కావాలంటావా? నీ జీవితమే మార్పు లేనిది ఎన్ని తీర్థయాత్రలు చేస్తే దేవుడు నీ పాపాలు క్షమిస్తాడు? ముందు నువ్వు మారాలి. అర్థమైందా? నువ్వు మారితేనే గాని ఈ సమాజంలో ఏది మారదు. అందుకనే ఈ భూలోకం ఎందుకు చెడిపోయిందంటే మనం చేసిన పాపం పనుల వల్లే. ఎంత ఘోరంగా చెడిపోయిందో తెలుసా? ఈ రోజు మానవుడి వల్ల ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని, ఈ పంచభూతాలన్నీ నాశనం అయిపోతున్నాయి. మానవుడు చేసిన ప్రతి పాపం వల్ల ఈ భూలోకమే చెడిపోయింది. అంత భయంకరంగా మానవుడు చెడిపోయాడు. బిడా, నువ్వు అనుకుంటున్నావు నాలో ఏం పాపం ఉందండి, నేనేం తప్పు చేశానండి, నేను ఏ పాపము చేయలేదని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు జన్మతోనే పాపాత్ముడివి. నీ తల్లిదండ్రులు చేసిన పాపము నిన్ను తరుముతుంది. నీ తల్లిదండ్రులు చేసిన పాపం నిన్ను వదలదు. బైబిల్ గ్రంథం ఈ రీతిగా చెప్తుంది, తల్లిదండ్రులు చేసిన పాపము 3-4 తరాల వరకు వారి పసి పిల్లల ఒడిలో వేస్తానంటున్నాడు ఆయన. అందుకనే నీ జన్మ పాపము నుండి, నీ కర్మ పాపము నుండి విడిపించడానికే ఆ దేవాతి దేవుడిని యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవుడు ఆయన. ఆయన ఎవరో తెలుసా? ఈ లోక రక్షకుడు. ఒక ఊర్లో ఉన్న వారు ఇలాగ చెప్పారు, అయ్యా మేము నిజముగా ఈయన లోక రక్షకుడని మేము తెలుసుకుని ఉన్నాము అంటున్నారు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో వారు చెప్తున్నారు, అయ్యా మేము నిజంగా మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకున్నాం. ఆ ఊర్లో ఉన్న వారు తెలుసుకున్నారట ఈయన నిజముగా లోక రక్షకుడని. ఆయన ఎవరో తెలుసా? ఆ యేసు ప్రభువారు ఈ లోకానికి రక్షించడానికి వచ్చిన దేవుడు ఆయన.
ఆ దేవుడే నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరములు జీవించి పాపము లేనివాడు. యేసు ప్రభువారిలో ఏ పాపము లేదండి. ఎంతో మంది యేసు ప్రభువారిలో పాపమును కనుగొనాలన్నారు. కానీ ఎవరైతే ఆయన పాపములో ఉన్నాడో, ఆయనలో పాపము చూపించాలన్నారో వాళ్ళనే దేవుడు మార్చాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువారిలో ఏ పాపము లేనివాడు. ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో లేక ప్రత్యేకంగా జీవించిన దేవుడు ఆయన. అలాంటి గొప్ప దేవుడు ఈ రోజున నీ దగ్గరకు చెప్తున్నాడు, నీ పాపము నుండి విడిపించబడలేదా? నీకు చనిపోయిన తర్వాత ఆ నరకము నుండి నిన్నెవ్వరూ తప్పించలేరు. నీ డబ్బు కానీ, నీ ఆస్తి కానీ, నీ ఇల్లు కానీ, నీ పేరు ప్రఖ్యాతులన్నీ ఈ భూమి మీద వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఏది మనకు కూడా రాదు. బిడ్డ, ఈ రోజైనా తెలుసుకో, మనం పుట్టేటప్పుడు ఒంటరిగా పుట్టాం, మనం పోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళిపోతాం. మన కూడా ఎవ్వరూ రారు. ఈ రోజు దేవుడు అంటున్నాడు, నువ్వు చనిపోతే ఒక రోజు నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చేసిన పాపములకు శిక్ష ఏంటో తెలుసా? ఆ భయంకరమైన మరణము. అందుకని బైబిల్ గ్రంథంలో చెప్తుంది, పాపం వల్ల వచ్చే జీతము మరణము. బిడ్డ, అయితే ప్రభువైన క్రీస్తు యేసునందు నీకు నిత్య జీవము కావాలి అంటే నీ పాపము నుండి విడిపించబడాలి. నీ పాపం నుంచి విడిపించబడాలంటే దానికి ఒక్కటే ఒక మార్గము, ఆ దానికి యేసు ప్రభువారి యొక్క రక్తము. యేసు ప్రభువారి యొక్క రక్తము ప్రతి పాపము నుండి కడిగి నిన్ను పవిత్రుడిగా చేయగలుగుతుంది. ప్రియుడా, ఆ యేసు ప్రభు యొక్క రక్తము పరిశుద్ధమైన రక్తము, నిర్దోషమైన రక్తము, పాపము లేని రక్తం అది. ఆ రక్తము ఒక పాపాత్ముడైన మనిషిని మార్చగలుగుతుంది. ఇక్కడ నిలబడి మమ్మల్ని అందరినీ మార్చింది ఆ రక్తమే. ప్రియుడా, అలాంటి యేసు ప్రభువారిని నమ్మాలి అనుకుంటే నీ ధనధాన్యాలు కానీ, నీ డబ్బు కానీ, నీ ఆస్తి కానీ ఇలాంటివేమీ దేవుడికి అక్కర్లేదు. ఆ దేవుడేమి నువ్విచ్చే కానుకలతో బ్రతికేవాడేమీ కాదు ఆయన. ఆయన కావాల్సిందేంటో తెలుసా? నీ హృదయం కావాలి. బైబిల్లో ఇలా చెప్తున్నాడు, నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము. నీ హృదయం నాకిస్తే నీ హృదయంలోనికి వచ్చి నీ జీవితాన్ని మారుస్తాను, నీ స్థితిగతులు మారుస్తాను. ప్రియుడా, యేసు ప్రభువారిని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళందరూ దీవించబడతారండి. వారందరూ ఆశీర్వదించబడతారు. వారి కష్టముల నుండి, వారి బాధల